Hi friends, welcome to our channel Ludhiya style vlogs. నేను ఇక్కడ సాంబార్ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఒక ఫైవ్ కప్స్ ఏమీ కలపని కారం, అంటే గొట్టు కారం అంటాం కదా, అది తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లోకి అదే కప్పుతో ధనియాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ కారము ఫిష్ కర్రీలోకి, అలాగే చికెన్ curry, mutton curry, egg curry, ఇట్లా ఏ కర్రీలోకి వేసుకున్నా చిక్కగా కర్రీ చిక్కగా కలర్ఫుల్గా రుచిగా బాగుంటుంది. చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో నేను టూ ఇంగ్రీడియంట్స్ వే వేసాను. అయితే ఆ వీడియో తీయటం మర్చిపోయాను. అవేంటో కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకున్నాక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి హాఫ్ కప్పు జీలకర్ర వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఈ జీలకర్ర చిటపటలాడటం ఆగిపోయేంత వరకు రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మంచిగా రోస్ట్ చేసుకున్నాక ఇది కూడా అదే ప్లేట్లోకి ఈ జీలకర్ర కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు మెంతులు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి కూడా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. మంచిగా రోస్ట్గా వేగిన తర్వాత అవి కూడా అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి మంచిగా చల్లారాలి. చల్లగా అయిన తర్వాత ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. అవి ఆరేలోపు రెండు చిన్నులపాయలు తీసుకొని వాటిని మంచిగా రెబ్బలు ఇట్లా విడిగా విడిచేసి పెట్టుకోవాలి ఒలుచుకొని. తర్వాత ఆరిపోయిన ధనియాలు, జీలకర్ర, మెంతులు మీ తీసుకొచ్చి మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా వేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు కూడా యాడ్ చేశాను, ఆ వీడియో మిస్ అయింది. కరివేపాకు కూడా మంచిగా వేపుకొని కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేపుకొని వేసుకోవాలి. తర్వాత ఇట్లా ఫైన్ పౌడర్ లాగా వేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకొని ఈ పౌడర్ మెత్తగా అయిందో లేదో చెక్ చేసుకొని ఈ పౌడర్ని తీసుకొని ఆ ప్లేట్లో కలుపుకోవాలి. కారం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఒకసారి గెరిటితో మొత్తం కలుపుకోవాలి.
మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియోస్ మిస్ కాకుండా వస్తాయి, చూస్తూ ఉండండి. యూస్ఫుల్ అయితే మీకు యూస్ఫుల్ అయిందని ఒక కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా ఏం వీడియోస్ కావాలో కూడా నాకు చెప్పండి. అట్లా మొత్తం కలుపుకున్న కారంని టూ టై టూ ట్రిప్స్గా నేను మరలా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ ట్రిప్లో ఏమీ వేయకుండా మామూలు కారమే మిక్సీ పట్టాను. తర్వాత సెకండ్ ట్రిప్ వేసుకునేటప్పుడు ఇట్లా సెకండ్ ట్రిప్ వేసుకునేటప్పుడు దాంట్లోకి ఒలిచి పక్కన పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ చిన్నులపాయ రెబ్బలతో పాటు నేను టూ టేబుల్ స్పూన్స్ రాళ్ళ ఉప్పు కూడా యాడ్ చేశాను. అట్లాగే కొంచెం ఆముదం కూడా యాడ్ చేశాను. నేను ఎప్పుడు ఆముదం యాడ్ చేయను. నాకు అవైలబుల్గా ఏ ఆయిల్ ఉంటే ఆ ఆయిల్, ఫ్లేవర్లెస్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటాను నేను కలర్ కోసం. చూడండి ఎంత చక్కగా ఎంత నిండుగా కనిపిస్తుంది. నేను ఎటువంటి ఫిల్టర్ చేయలేదు, కారం ఫిల్టర్ చేయకుండానే కారం మంచిగా కనిపిస్తుంది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.